సభకు నమస్కారం. ఈరోజు ఈ సభకి విచ్చేసిన గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు, MLA Vemulawada మరియు గవర్నమెంట్ విప్, దీంతో పాటు AMC chairman గారు, మా DM civil supplies గారు, ACSO గారు, దీంతో పాటు మా తహసీల్దార్ గారు, తహసీల్దార్ వేములవాడ అర్బన్, తహసీల్దార్ వేములవాడ రూరల్, మరి ఇక్కడ వచ్చేసిన మీ అందరు లబ్ధిదారుకి జిల్లా యంత్రాంగ తరఫున నా హృదయపూర్వక నమస్కారం. Thank you for coming. మరి ఈరోజు మనం దాదాపుగా 4000 కొత్త రేషన్ కార్డ్ మరియు మెంబర్ అడిషన్ చేయబోతున్నాం ఈ రెండు మండల్ కలిపి. కానీ ఇక్కడ ఈ పంపిణీ కార్యక్రమం ముందు ఒక చిన్న మీకు ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్పాలంటే, రేషన్ కార్డ్ అంటే చాలా ముఖ్యమైన డాక్యుమెంట్ ఉంటాయి ఒక వ్యక్తి జీవన్ అంతా. ఎందుకు అంటే ఎక్కడైనా పోండి మీరు, ఆధార్ కార్డు కావాలంటే ముందు రేషన్ కార్డు అడుగుతారు, పాస్పోర్ట్ కావాలంటే ముందు రేషన్ కార్డు అడుగుతారు, బిల్డింగ్ పర్మిషన్ అంటే రేషన్ కార్డు అడుగుతారు, పర్మనెంట్ అడ్రస్ అంటే రేషన్ కార్డు అడుగుతారు, అదేవిధంగా పాన్ కార్డ్ అంటే రేషన్ కార్డు అడుగుతారు, కరెంట్ కనెక్షన్ కావాలంటే రేషన్ కార్డు అడుగుతారు. కానీ ఈ జిల్లాలో పోయిన 10 ఇయర్స్ నుంచి కొత్త రేషన్ కార్డు రాలేదు. అదేవిధంగా ఒకసారి 10, 11, 11 సంవత్సరం ముందు ఏదో నంబర్ ఫిక్స్ అయింది, అదే నంబర్ ఇప్పటి వరకు కొనసాగింది. సో మా జిల్లాలో దాదాపుగా 14,000 కొత్త రేషన్ కార్డు ఇప్పుడు మనం ఇవ్వబోతున్నాం. మొత్తం కలిపితే చిన్న జిల్లా ఉన్న తర్వాత కూడా పెద్దపల్లి కంటే మా దగ్గర ఎక్కువ రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. సో దాదాపుగా ఈ కొత్త వేములవాడ అర్బన్లో చూస్తే దాదాపుగా 60,000 మంది ఇప్పుడు కొత్త రేషన్ కార్డ్ గూటికి వచ్చారు. అందరికీ దాదాపుగా 6 kg ration ప్రతి నెల వస్తుంది, అది కూడా ఫ్రీలో ఉన్నాయి. సో ప్రభుత్వం అంతా మీ అందరి గురించి ఆలోచన చేస్తుంది. ఆ ప్రతి ఒక్క వ్యక్తికి సన్న బియ్యం కొత్తగా ఇవ్వడం, అది కూడా ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ రేషన్ కార్డుతో మీకు కొత్త ఇందిరమ్మ ఇల్లులో కొంతమంది పెండింగ్లో ఉన్నారు, అదేవిధంగా కొంతమందికి పెన్షన్ రాలేదు, పెన్షన్ గురించి కూడా ఇంకా చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. ఈ రేషన్ కార్డు వచ్చిన తర్వాత పెన్షన్లు కూడా మీకు చాలా ఈజీగా ముందుకి మీకు అప్లికేషన్ ప్రాసెస్ అయిపోతాయి. సో దయచేసి ఈ ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన అంత చక్క కార్యక్రమంకి మీరు గ్రహించండి. అండ్ గవర్నమెంట్ తరపు నుంచి మీకు చాలా శుభాకాంక్షలు. అది చెప్తూ మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి కోరుతూ నేను ముగిస్తున్నాను. Thank you.
మండలం, అదేవిధంగా రూరల్ మండలానికి సంబంధించినటువంటి నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం. మరి వేదిక మీద గౌరవ కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గారు, అదేవిధంగా గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారు, పౌర సరఫరాల శాఖ సంబంధించినటువంటి అధికారులు, డీసీఓ గారు, డిఎం గారు, బీసీఎస్ గారు, గౌరవ ఎంఆర్ఓ వేములవాడ పట్టణ అర్బన్, గౌరవ ఎంఆర్ఓ రూరల్ సంబంధించినటువంటి అదేవిధంగా వారి యొక్క యంత్రాంగం, ఆర్ఐలు తదితర సిబ్బంది, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి నూతన రేషన్ కార్డు హోల్డర్లు, ప్రధానంగా వేములవాడ అర్బన్ సంబంధించి పట్టణానికి సంబంధించినటువంటి నూతనంగా రేషన్ కార్డులు పొందేవారు 353 మంది, 2079 మంది ఆయా ఇంట్లో నూతనంగా పెళ్ళై వచ్చినటువంటి వారి పేర్లు కానీ, మనవడు మనవరాలు ఈ విధంగా నూతనంగా ఇంట్లోకి వచ్చినటువంటి వారి పేర్లను నమోదు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు రూరల్ సంబంధించి వేములవాడ రూరల్ సంబంధించినటువంటి నూతన రేషన్ కార్డులు 174 మంది ఈరోజు ఇచ్చుకుంటా ఉన్నాం. ఇక్కడ కూడా అడిషనల్ లిస్టులో 701 మంది వేయడం కూడా, అంటే ఇంచుమించు 525 పైచిలకు నూతన రేషన్ కార్డు కుటుంబాలు, ఇంచుమించు 2900, 2800 వరకు ఆయా గృహ ఇంట్లో ఉన్న ఈ 2800 ఇళ్లలో కొత్తగా పేర్లను నమోదు చేసే కార్యక్రమంలో వారికి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం ఈరోజు మనం తీసుకుంటున్నాం. ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరాల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొన్నటి రోజు 14వ తేదీ నాడు చెప్పినట్టు సందర్భం మీరు అందరికీ కూడా చూసారు. ప్రధానంగా తెలంగాణ రాకంటే ముందు 2014 కంటే ముందే రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతూ ఎప్పటికప్పుడు ఇచ్చేటువంటి క్రమం ఆనాటిదైతే, తెలంగాణ వచ్చిన తర్వాత రేషన్ కార్డుల ముచ్చట్నే బంద్ చేసిన సందర్భంలో రేషన్ కార్డు ఇవ్వడానికి కోసం కూడా ముందుకు రాని ఆనాటి ప్రభుత్వం, ఇంతకుముందే కలెక్టర్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, రేషన్ కార్డుకు ఉన్నటువంటి ప్రాముఖ్యత గురించి. మనం ఒక ఐడెంటిటీ కార్డు అయిపోయింది రేషన్ కార్డు. రేషన్ కార్డు అనేది ఈ దేశంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటిదిగా అంటే కుటుంబ సభ్యుల వివరాలు చెప్పడానికే కానీ, దారిద్ర్య రేఖకు దిగువనున్నారా పైనున్నారా చెప్పడానికే కానీ, లేదు ఒక అడ్రస్ ప్రూఫ్గా కూడా పూర్తిగా నమ్మకమైనటువంటి కార్యక్రమంగా ఈరోజు రేషన్ కార్డు చూసే క్రమంలో దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి కుటుంబాలకు ఇచ్చేటువంటి మన రేషన్ కార్డు ఆనాడు తెలుపు అనుకుంటూ ఈరోజు మనం పేరు మార్చుకుంటున్న సందర్భంలో వారందరికీ కూడా ఆరోగ్యశ్రీని 2 లక్షలు ఆనాడు ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం, ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత 10 లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమం. మీకు తెలుసు, అనేక మంది పేదల దగ్గర రేషన్ కార్డు లేకపోవడం వల్ల వాళ్ళకి ఏదైనా అనారోగ్యం తలెత్తితే హాస్పిటల్కి వెళ్ళినాక నీకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు లేదు, నీకు రేషన్ కార్డు లేదు, నువ్వు రాజీవ్ ఆరోగ్యశ్రీలో చేర్చుకోవడానికి అవకాశం లేదంటే అనేక మంది తెలియని వాళ్ళు అప్పులు చేసి ఆ జబ్బును ఏం చేసుకునే సందర్భం. అక్కడక్కడ అయ్యో నాకు రాజీవ్ ఆరోగ్యశ్రీ లేదనే గ్రామంలో సర్పంచ్కో మనవాడికో ఎంపీటీసీకో ఇందిరమ్మ కమిటీ సభ్యుడికి చెప్తే నీకు రేషన్ కార్డు లేకుండా కొత్తగా ఆరోగ్యశ్రీ పుట్టిస్తామని చెప్పి మనం చెప్పినప్పుడు నేను అనుకుంటా 10% ఎక్కువ ఇల్లు దొరుకుతలేదు, మన దగ్గర రావడం లేదు. ఆ 10% మన దగ్గరకు వస్తే బీపీఎల్ సర్టిఫికేట్ ఇప్పించి ప్రజాభవన్లో హైదరాబాద్లో పంపించి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం తాత్కాలికంగా ఇప్పించే సందర్భం చేసింది. ఇది ఎంతమందికి తెలుస్తుంది పాపం? అదే ఆరోగ్యశ్రీ కార్డు, అదే రేషన్ కార్డు ఉండున్నట్టయితే పేదలకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా అలాంటి అనారోగ్యం వచ్చినప్పుడు నేరుగా దవాఖానలో పోయి ఆ వ్యాధిని న్యాయం చేసుకునే అవకాశాలు ఉండేటువంటివి. అంటే రేషన్ కార్డు ఇవ్వకపోవడం వల్ల ఇక మా జీవితాలు ఇంతేలే, మాకు రేషన్ కార్డే లేకపోయా ఏం చేద్దామని చెప్పి అప్పు చేసి ఆ జబ్బు న్యాయం చేసుకున్న సందర్భాలు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేకము అనేకం అనేకం వాటి సందర్భంగా చెప్తూ పేదలకు ఈరోజు వైద్యపరంగా ఏమైనా ఇబ్బందులు వస్తే మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో లేదు ఇంకా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళినా వారికి ఒక నమ్మకాన్ని భరోసాని కల్పించాలని చెప్పని రాజీవ్ ఆరోగ్యశ్రీని తీసుకుని వచ్చినప్పుడు ఆనాడు రాజశేఖర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుపు రేషన్ కార్డులు ఇస్తూ రాజీవ్ ఆరోగ్యశ్రీని ఇచ్చినటువంటి సందర్భంలో నా ఇంట్లో నా బ్యాంకులో 2 లక్షల చెక్ ఉందని చెప్పిన ఒక ధీమాతో ఉండేవాడు. మనం ఎవరమైనా తెల్లవారు లేచి స్నానం చేసినాక దేవుని మొక్కి నేను బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మా ఆయన బాగుండాలని చెప్పని మొక్కుతాం. లేదంటే ప్రాణాంతక వ్యాధి వస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈరోజు మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇందిరమ్మ రాజ్యం, రాజశేఖర్ ముఖ్యమంత్రి నాకు 2 లక్షలు ఈ బ్యాంకులో ఉన్నట్టు అని చెప్పిన భావన ఆ రోజు ఉండే. ఈ రోజు 10 లక్షలు మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచుకొని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏనాడు మన తెలుగు రేషన్ కార్డులు ఈరోజు మన రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ ప్రారంభం చేస్తే పేదల కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. ఇది కదా మా కోసం పరిపాలించే పరిపాలన, ఇది కదా మా ఇందిరమ్మ పాలన, ఇది కదా మా ప్రజాపాలన అని చెప్పని ప్రజలు కోరుకుంటూ ప్రజలు అనుకుంటున్న సందర్భంలో పేదలకు ఉపయోగపడే ఏ పథకం కూడా 10 ఏళ్లలో రాలేదు. ఈ 10 ఏళ్లలో పేదలు ఒక 10 మంది కూడా రేషన్ కార్డు ఇవ్వలేని సందర్భం ఆనాడిదైతే, ఈరోజు వేల సంఖ్యలో వచ్చిన దరఖాస్తులన్నీ కూడా క్రోడీకరించి రాజన్న సిరిసిల్ల జిల్లాలో కానీ తెలంగాణ అన్ని జిల్లాలో కూడా రెవెన్యూ అధికారులందరూ కూడా ప్రతినిత్యం కంప్యూటర్తో పోటీ పడుతూ, కంప్యూటర్ ముందు ఎంఆర్ఓలు కూర్చొని కంప్యూటర్తో పోటీ పడుతూ తమ్ము ఇంప్రెషన్ వేసుకుంటూ వచ్చిన ప్రతి దరఖాస్తును చేర్చుకుంటూ వారందరికీ కూడా పేదలకు ఈరోజు రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ ప్రారంభం చేసారు. అంటే అందుకే చాలా మంది గ్రామాలు ఇది నిజమైన పేదల ప్రభుత్వం అంటారు. ఆనాడు మా పెద్దలు ఇందిరమ్మ రాజ్యంలోనే కాంగ్రెస్ వస్తేనే అందరు బతుకుతారు, పేద ప్రజలు బతుకుతారు. దానికి నిదర్శనం ఈరోజు ఈ 18 నెలల రేవంత్ రెడ్డి పరిపాలన చెప్పే సందర్భంలో ఆనాడు 10 ఏళ్ల నుంచి వెళ్ళి ఏ ఒక్క పేదవాడికి ఇల్లు కట్టుకుందాం ఇల్లు లాంటి సందర్భం ఆనాడిది అయితే, ఈరోజు మనం పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటున్నాం. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మనం పనిచేసుకుంటూ ముందుకు పోతున్న క్రమంలో అనేక మంది పేదలు ముందుకు వచ్చి వారికి సంబంధించి ఇంటి నిర్మాణం చేసుకుంటూ ఉన్నారు. బేస్మెంట్ గారు 1,00,000 రూపాయలు పడతా ఉన్నాయి. ఈరోజు బ్యాంకులు అక్కడక్కడ తప్పిదం ఉంటే తప్ప అందరికీ కూడా రెండో కిస్తు కూడా మరో లక్ష కూడా వచ్చినటువంటి సందర్భంలో ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళలు కూడా ఇచ్చుకొని ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఈ రేషన్ కార్డులకు ప్రాముఖ్యత కూడా పెరగడానికి గల కారణం ఈ మధ్యలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుదారులందరూ కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాలు అమలు చేసిన రోజు, ఉగాది నుంచి మొదలుపెట్టిన రోజు పేద ప్రజల కళ్ళల్లో ఒక ఆనందం కనిపించిన వేళ, ఇప్పటి వరకు ముక్కిపోయిన బియ్యం, దొడ్డి బియ్యం ఒకవేళ తెచ్చుకున్నా కొంతమంది అయితే అసలు రేషన్ షాప్ కూడా తెచ్చుకునేవారే కాదు. కొందరు తెచ్చుకున్న 8 రూపాయలకు 10 రూపాయలకు బయట అమ్ముకునే సందర్భం ఆనాడిది అయితే, లేదు తప్పని పరిస్థితుల్లో 30% తీసుకున్న వాళ్ళు కళ్ళు మూసుకొని తినేటువంటి పరిస్థితుల్లో మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటప్పుడు కానీ ఇది అడిగినప్పుడు వాళ్ళు అనేవాళ్ళు దొడ్డు బియ్యం కళ్ళు మూసుకొని మింగే వాళ్ళం. ఆ రోజు ఇబ్బందికర పరిస్థితి. ఉగాది నుంచి కూడా సన్నబియ్యం ఇచ్చినప్పుడు పేదల కళ్ళల్లో ఆనందం చూసినాం. ఈ ప్రభుత్వం కడుపు చల్లకుండా ఈ ప్రభుత్వం పలు కాలాలు పదిలంగా ఉండాలని చెప్పని కూడా పేదలు దీవెనలు ఇచ్చేటువంటి సందర్భంలో ఈరోజు ఈ సన్న బియ్యం మనం పంపిణీ చేస్తూ ఉంటే అక్కడక్కడ కొంతమంది మా మోడీ ఫోటో కూడా పెట్టాలి, మా బియ్యమే కదని ప్రచారం చేస్తున్న సందర్భంలో నేను కూడా అనేక సందర్భంలో మోడీ గారు అంటే ప్రధానమంత్రి గౌరవం ఉంది, కానీ అక్కడ ఉన్న గుజరాత్లో ఎందుకు సన్న బియ్యం ఇస్తారంటే సమాజం చెప్పిన సందర్భం. ఈరోజు తెలంగాణలో 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా తెలుపు రేషన్ కార్డులు ఈరోజు రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం కేవలం మన తెలంగాణ.